ధారయతాం ధ్రువం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. మూడు సార్లు మళ్ళీ వెనక్కి తిప్పండి. అభివృద్ధిరస్తు, మనోవాంఛాది ఫలసిద్ధిరస్తు. మళ్ళీ మంగళం గౌతమేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయామి నమస్కరోమి. శ్రీమద్రమారమణ గోవింద.
మూడు రెండు వందల యాభై అపార్ట్మెంట్ వీళ్ళ మాదిరి కెమెరాలు ఇన్స్టాల్ చేస్తాను.
ఇద్దరు కలిపి ఫిఫ్టీ పర్సెంట్ మీద మహాన్ రియాల్టీ
బిల్డ్స్ చూడండి అమ్మా, ఏదైనా శివచంద్ర రెడ్డి అన్నది నేను బయట పంపిస్తాను. మీరు ఆ టైం ఉందా నీ దగ్గర? నువ్వు వీడియో తీసుకున్నావా? నాకైతే ఇంకా బయట యాడ్ చేసుకో. ఓ వీడియో బయట.
సరే సార్, ఓకే.
దాది.
హాయ్ అండి, నమస్తే. నా పేరు అనుదీప్ రెడ్డి. మేము మహాన్ గ్రూప్ డైరెక్టర్లము. మా పార్ట్నర్ సునీల్ రెడ్డి అండ్ మా పార్ట్నర్ వాసు రెడ్డి. మేము బెంగళూరులో ఐదు ప్రాజెక్టులు కంప్లీట్ చేసాం. బెంగళూరు ఈస్ట్, ముఖ్యంగా వైట్ ఫీల్డ్ ఏరియాలో మా ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు మేము ఆరో ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నాము, which is మహాన్ అల్టీజియం. ఇది ఒక అపార్ట్మెంట్, హై రైజ్ అపార్ట్మెంట్. ఐదు టవర్లు ఉంటాయి. మొత్తం మూడు వందల యాభై యూనిట్లతో లాంచ్ చేస్తూ ఉన్నాము. అట్ the same time మేము నవంబర్ సెవెంటీన్త్ మేము ప్రోగ్రామ్ చేసాం ప్రొద్దుటూరులో. That is our like pre launch లాగా చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ మేము ఏమి ఏమని చెప్పామంటే, లైక్ ప్రొద్దుటూరులో మేము మా ప్రజెన్స్ ఉంటుంది, మా బ్రాంచ్ ఆఫీస్ ఉంటుందని మేము చెప్పడం జరిగింది. అండ్ డెఫినెట్లీ దానిది ఈరోజు మా బ్రాంచ్ ఆఫీస్ ఓపెనింగ్ ఈరోజు మా ప్రొద్దుటూరుది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి బెంగళూరులో వైట్ ఫీల్డ్ ఏరియాలో నడుస్తూ ఉంది. అండ్ దీని launch based on branch office ఇక్కడ మేము ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు ఆఫీస్కి వచ్చి సంప్రదించవచ్చు. I mean ఆఫీస్కి వచ్చి మీరు తెలుసుకోవచ్చు.
మహాన్ రియాల్టీ కంపెనీ ఆ, proddatur branch office ఆ, ఓపెన్ చేశాం ఈరోజు. అడ్రస్ వచ్చేసి Nandini wholesale cloth market, shop number F four, Shivalayam ఆ, street, opposite to Juturu electronics. So మేము స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే, గత నెల గత సంవత్సరం నవంబర్ పదిహేడున ఒక గ్రాండ్ ఈవెంట్ చేశాము ఎస్కే గ్రాండ్లో. సో మేము ఆ రోజు ఒకటి డిక్లేర్ చేశాము. ఆ ఈవెంట్లో మేము ఒక బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాము ప్రొద్దుటూరు ప్రజలకు సంబంధించి. మీరు మీకు మంచి ఆఫర్తో మేము ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము, మీకు ఒక మంచి ప్రైస్తో ప్రాజెక్ట్లోని ప్లా ఫ్లాట్లు బుక్ చేసుకోవచ్చు అనే విషయం చేశాము. ఏదైతే బ్రాంచ్ ఆఫీస్ ఆ, మేము చెప్పామో ఆ బ్రాంచ్ ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేశాము. ప్రొద్దుటూరు ప్రజలకు మేము ఒక మంచి ఆఫర్ ఇచ్చాము. మీరు చూడొచ్చు ఇక్కడ. మేము ప్రొద్దుటూరులో లాంచ్ చేసే ఆఫర్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పర్ స్క్వేర్ ఫీట్, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది per square feet. Car parking కానీ, సీవేజ్ ఛార్జెస్ కానీ, లేదంటే లీగల్ ఛార్జెస్ కానీ ఏమీ ఉండవు. కంప్లీట్లీ ఆరు వేల రూపాయలకు పర్ స్క్వేర్ ఫీట్ ప్రొద్దుటూరు ప్రజలకు మేము ఆఫర్ ఈ రోజు నుంచి ఓపెన్ చేస్తున్నాము. ఈ ఆఫర్ will be valid, లేదంటే ఇది మార్చ్ వరకే వ్యాలిడ్ ఉంటుంది. మార్చ్ తర్వాత ప్రైజెస్ చాలా హైక్ అవబోతున్నాయి. ఆ ప్రైజెస్ హైక్ అయ్యేట్టు కూడా మేము చూపిస్తాం. ఏమీ లేదు, బెంగళూరులో మేము ఈ రోజు సేల్ చేసే ప్రైస్ ఇది, మీరు చూడొచ్చు ఇక్కడ ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ప్లస్ ఛార్జెస్. మీరు ఈ రోజు ఒక ఒక యూనిట్కి ఒక two B H K unit eleven eighty seven square feet unit తీసుకుంటే బెంగళూరులో కస్టమర్ కొనాలంటే ఎనభై రెండు లక్షలు అవుతుంది. ఈ రోజు మేము ప్రొద్దుటూరు వాళ్ళకి ఇచ్చే ఆఫరు డెబ్బై ఒక లక్ష. అంటే ఒక two B H K least square feet unit eleven eighty seven square feet eleven lakhs తేడా ఉంది. ఈ ఆఫర్ ఇంకా రెండు నెలలు మాత్రమే. సో ఎవరైనా కొనాలనుకుంటే లేదంటే సంప్రదించండి. Mahan realty Proddatur branch office, Nandini cloth మార్కెట్లో. ఇక్కడ వచ్చేసి మా మేనమామ ఇరగంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేశాము. మా మామతో పాటు రామచంద్రారెడ్డి, జయరాం రెడ్డి, అట్లా మా నాన్న ఎల్సిబి కొండారెడ్డి కూడా ఇక్కడ ఉంటారు. సో మీరు ఎనీ టైం ఇక్కడికి వచ్చి మీ డౌట్స్ ఏమన్నా ఉంటే అన్ని రిజాల్వ్ చేసుకోవచ్చు. ఇంకొకటి కూడా చెప్తున్నాము, మీకు ఒకవేళ సైట్ లొకేషన్ చూడాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఎన్రోల్ చేసుకోండి. Free site visit. ఇక్కడ మేము వెహికల్ ప్రొవైడ్ చేస్తాము, డిపెండింగ్ ఆన్ ఒక స్ట్రెంత్, ఒక పదహైదు మంది ఇరవై మంది ఒక టెంపో ట్రావెలర్ సైట్కి డైరెక్ట్గా రావచ్చు. భోజనాలు ఏర్పాటు చేస్తాం. మళ్ళీ సైట్ చూపించుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ ప్రొద్దుటూరులో ఇది చేస్తాం. సో మీకు డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకున్న తర్వాత మీ బుకింగ్ ఇక్కడ చేసుకోవచ్చు.
Site area?
New white field. మా మా మొత్తం ఐదు టవర్లు అండి, మూడు వందల యాభై యూనిట్లు వస్తాయి రుమారుమి. టూ బిహెచ్కే కా నుంచి three B H K compact, three B H K luxury, sky villas కూడా ఉన్నాయి. సో మీకు ఇంకా ఏ స్క్వేర్ ఫీటు ఎట్లున్నాయి ప్లాన్లు అంటే మీరు వచ్చేసి ఆఫీస్లో సంప్రదించవచ్చు. మీకు ఇంకా డౌట్స్ ఉన్నాయనుకోండి, ఇక్కడ నుంచి మేము వెహికల్స్ పెడతాం, ఇక్కడ నుంచి సైట్ లొకేషన్ కావచ్చు, అక్కడ మా మేము ఉంటాం బెంగళూరులో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే రేరా గురించి కానీ, పర్మిషన్ అప్రూవల్స్ గురించి కానీ, ఏరియా వైజ్ ఏరియా ఎట్లుంటుంది గ్రోత్, ఎంత ప్రైస్ పోతుందని మీకు వెరిఫై చేసుకొని మీరు ఓకే అనుకుంటే ఇక్కడ వచ్చి బుక్ చేసుకోవచ్చు. బట్ ఆఫర్ మిస్ చేసుకోవద్దని నా ఇది. కస్టమర్కు ఉన్న అమ్యూనిటీస్ అన్ని ఫ్రీ, మీరు పే చేయాల్సిన పని లేదు. అంటే జనరల్గా మీరు అమ్యూనిటీ ఛార్జెస్ చాలా ఉంటాయి. మీరు గమనిస్తే పర్ స్క్వేర్ ఫీట్ ఛార్జ్ తర్వాత మీకు ఒక బీడబ్ల్యూఎస్ఎస్బి అంటే ఏంది, సీవేజ్ ఇది ఉంటుంది కదా, దానికి ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఉంటుంది ఎక్స్ట్రా. కరెంటు అంటే అక్కడ కర్ణాటక ఎలక్ట్రిసిటీ బోర్డ్ అది బెస్కామ్ అంటారు దాన్ని, దాని ఛార్జెస్ ఒక ఒకటిన్నర లక్ష ఉంటుంది.
కార్పొ పార్కింగ్ ఛార్జెస్ ఒక ఒకటిన్నర లక్ష ఉంటుంది. తర్వాత లీగల్ ఛార్జెస్ ఒక ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది. Labour cess point seven percent ఉంటుంది. ఇలా వేసుకుంటూ పోతే ఒక ఏడున్నర లక్ష అదనం ఉంటుంది. ఆ అదనం ఏదైతే ఉన్నాయో అది తీసేసి ప్లస్ ఆరు వేల రూపాయల స్క్వేర్ ఫీట్కి ప్రొద్దుటూరు ప్రజలకి అందిస్తున్నాం.